ఏరోప్లేన్ మోడ్ అనేది నిశ్శబ్దంలో దాగి ఉన్న శక్తి. మన జీవితంలో ఎప్పుడూ నెట్వర్క్లోనే ఉందా? కాల్స్, మెసేజ్, నోటిఫికేషన్లు అనేవి మన మనసుకు ఒక్క క్షణం కూడా విశ్రాంతి లేకుండా చేస్తాయి. అప్పుడు మనకు గుర్తొచ్చే ఒకే ఒక single button aeroplane mode. Aeroplane mode అంటే ఏమిటి? ఏరోప్లేన్ మోడ్ అంటే ఫోన్ని విమానంలో వాడేందుకు మాత్రమే కాదు. ఇది నీ యొక్క కాల్స్ని ఆపుతుంది, నీ మొబైల్ డేటాను నిలిపివేస్తుంది, నెట్వర్క్ను ఆపివేస్తుంది. కానీ మన ఆలోచనలు ఆపదు, మన ఫోకస్ను ఆపలేదు. ఏరోప్లేన్ మోడ్ అనేది ఓన్లీ ఫోన్కు మాత్రం సంబంధించిందే కాదు. అదేనండి, మనకు ఎవరైనా బాగా ఇరిటేషన్ చేస్తే, పదే పదే ఫోన్ చేస్తే, మనం వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఫోన్ని ఏరోప్లేన్ మోడ్లో పెడతాం. అలాగే మన మైండ్ కూడా నెగిటివ్గా ఆలోచనలు, నెగిటివ్ థాట్స్లో ఉంటే మనం ఏం చేయాలి? అలాంటప్పుడు మనం కాముగా నిద్రపోవాలి. కానీ మన ఆలోచనలు అనేవి అలా ఉండవు, మన ఫోకస్ అలా ఉండదు. కానీ మన జీవితం ఎలా ఉంది? మన జీవితానికి అర్థం ఏమిటి? మన జీవితంలో కూడా ఎప్పుడో ఒకసారి ఏరోప్లేన్ మోడ్ అనేది అవసరం. అందరూ పిలుస్తుంటే అందరికీ స్పందించాల్సిన అవసరం లేదు. ప్రపంచం ఎప్పుడూ అరుస్తూనే ఉంటుంది. మన లక్ష్యం వినిపించకపోతే ఒక్క క్షణం ఏరోప్లేన్ మోడ్లోకి వెళ్ళాలి. నిశ్శబ్దంలో ఉన్న శక్తిని నువ్వు గమనించాలి. ఏరోప్లేన్ మోడ్లో ఫోన్ మాత్రమే నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ నీ మనసు కాదు, నీ ఆలోచనలు కాదు. అప్పుడు నీ మనసు మాట్లాడటం మొదలు పెడుతుంది. నేను ఏం చేయాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? నా లక్ష్యం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం నోటిఫికేషన్లో రావు, కేవలం నిశ్శబ్దంలో మాత్రమే వస్తాయి. కాబట్టి నీ మనసుని నీ అదుపాజ్ఞలో ఉంచుకో. ఏరోప్లేన్ మోడ్ యొక్క ఉపయోగాలు: చదువులో నీ యొక్క ఫోకస్ని పెంచుతుంది, నీ యొక్క పనిలో స్పీడ్ పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మనసు అనేది శాంతంగా ప్రశాంతంగా ఉంటుంది. రోజు కనీసం పది నిమిషాలైనా ఏరోప్లేన్ మోడ్లో ఉండు. నిజమైన కనెక్షన్. వింత ఏంటంటే నెట్ ఆఫ్ చేసినప్పుడు మనసుతో కనెక్ట్ అవుతాం. ఫోన్ ఆఫ్ చేసినప్పుడు మన ఆలోచనలు ఆన్లైన్లోకి వస్తాం. విమానానికి కాదు, మన జీవితానికి కూడా ఏరోప్లేన్ మోడ్ అవసరం. కొంచెం మంచి ఆలోచన రావాలంటే నీ మైండ్ సరిగా, నీ ఆలోచన సరిగా ఉండాలి. నీ లక్ష్యంతో ఎప్పుడు కనెక్ట్ అవ్వండి, నీ ఫోన్తో కాదు.